నిండుగా నూరేళ్ళు బతుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అర్ధ సడకచ్చుకున్న వాళ్ళు మరి కొంతమంది ఉన్నారు. సామేమన్నగా తనరు బతికే ఉద్దరు అన్నారు. వేయళ్ళున్నా వేరే తప్పది, మానవులు నూరేళ్ళు ఉన్నా సావు తప్పది నాదా. మానవుల జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిదో అన్నారు. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదయ్యా, మన పొందిన రావుసు ఎప్పుడు బంధువులు అడిగేది తెలియదు అన్నారు. కుండ నిండా అన్నం వండేది నమ్మకం ఉన్నదా? అండిన బుక్కడ కోడి తినదాకా నమ్మకం ఉన్నదా? నాదా మనం తిన్న బుక్కడ అన్న మన పొట్టలో నరిగేదాకా బతికేది నమ్మకం ఉన్నదా అయ్యా? రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా తర్వాత నా ప్రాణమైనా నీ ప్రాణమైనా మనవదన్నా బిడ్డ తన మహారాజానా బిడ్డ ఉన్నా గాను అవ్వ దచ్చిందని అయ్య దచ్చిందను చేతులు ఉన్న పని చేతుల్లో వదిలో చేసుకున్న భర్తను కన్న పిల్లల బిడ్డ ఎంట పెట్టుకొని తలుపు తాళవనగా ఏడు వాడాలెల్లో ఏడు పల్లెలెల్లా నాయనంట బిడ్డు అవ్వ అంట బిడ్డ బిడ్డ ఊళ్ళకెళ్ళి వరకు వచ్చే వరకు నాదా అవయ్యనాదుల సేవ లాగిద్ద కనబడితే మూడో రోజుల పెనుగలైనా మురుగు వాసన వచ్చిన
అరే రే అమ్మమ్మ
మా అవ్వ వాసన కొడుతుంది అంటదా, బిడ్డ మాయ వాసన కొడతాడు అంటదా.
అరే రే రే రే
ఆడపిల్ల కబయరాల సేవలు ఏనాడు సేదు కొట్టాయ్యా.
కొట్టయ్యా
మగవాని దుఃఖం మోకాళ్ళ వంటి అన్నారు, ఆడపిల్ల దుఃఖం ఏవో కుతుకల వంటి అన్నారు.
అరే రే రే రే
అవయ్య ప్రాణం పోతే మొగోడు కొసాకిట్లా కూకొని కళ్ళ తొందర తలపెట్టి నాలుగు గీతలు గీతాడు గాని మొగోడు మొక్కన కొంగ పెడతాడా ఓ అని గొల్లె తిడతాడా అయ్యా. తల్లిదండ్రి రాజుల కాలు రెక్కలాడినాడు ఆడపిల్లకి ఎప్పుడేం పెడతారో ఎప్పుడేం పోతారో. అవయ్య రాజు లవణంగా బతికినాడుగా బిడ్డ కింద కాదు కత్తది, అవదచ్చిన యాది కత్తది, అయ్యదచ్చినాడు యాది కత్తదయ్యా.
అరే రే రే అయ్యా
కోడి కదా పెంట నవ్వుకొని గింజలు ఎరక బుక్కినట్టుగా ఇక ఒక్క ఒక్క మాట యాది వేసుకోకుండా ఇక వల్లెత్తకుండా ఆడపిల్ల కూడా వచ్చిన జనం అయ్యో బాబా అందరు ఎడతారు నాదా.
అరే రే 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 రే
మనం చచ్చిన నాడు కుండబట్టే కొడుకు కొడుకులన్నా లేరు, ఏడిసేటి బిడ్డో బిడ్డలన్నా లేరే. కాళ్ళు మోసేది కొడుకులో అన్నారయ్యా, కన్నీళ్ళు తీసేది బిడ్డలన్నారు నాదా. కొడుకుల బిడ్డ లేని వాళ్ళు చచ్చిపోతే చూసే లోకం అంటారయ్యా.
అమ్మమ్మ
వనికి అవ్వ బలగా ఉన్నదా, వనికి అయ్య బలగా ఉన్నదా, సచ్చిన సేవలు ఊళ్ళో ఉండద్దు అంటారు నాదా. ఊళ్ళో కుక్కలు చచ్చిపోతే కాలు దారం కట్టి సావట్ల వారయ్య అన్న సందము.
సందము కాదా
ఇక కొడుకులేందో కంటే
కొడుకులెందో కండి, బిడ్డలెందో కండి,
బిడ్డలేందో కంటే, కొడుకుల బిడ్డలేందో కొర కావాలంటే ఇవాళ చూస్తారేవా నా పెళ్లి వారి ఇళ్ళల్లా కనుకున్న కన్న తండ్రి వేనయ్య అనుకున్నాడు. గా భార్య పద్మ అనుకున్నదే నాదో నా పుణ్య భోగరు బానా
బిడ్డ
పుణ్యభోగమాన
ఒక్క బిడ్డను కన్నా ఒక్కనుకున్న తండ్రు నా బిడ్డ దైవమాను
ఒక బిడ్డను కన్నా ఉన్న తండ్రి బిడ్డ దైవమని
బంగారాని చదువుకున్నాడు తండ్రి.
బంగారమని సాదుకున్నాడు తండ్రి.
ఆ బిడ్డ పెరిగి పెద్దదయిందా, బుద్ధిమంతురాలయిందా? ఆ బిడ్డ పెళ్లి చేసిండా, అల్లుని దోసిండా, మనవర దోసిండా, మనవరాళ్ళ దోసిండా. అయ్యా తండ్రి వేనయ్యా పుట్టింది ఓకాడ, పెరిగింది ఓకాడ, ప్రాణం పోయా కాడి పాదలతో నడిచిపోయిన కాడ తన ప్రాణం పోవంగా ఎండ అది కచ్చిందా, బంగారం అది కచ్చిందా, కట్టిన ఇల్లు అది కచ్చిందా, పెట్టిన పొయ్యి అది కచ్చిందా? అయ్యో కడబోలా కొట్టినట్టి అయ్యో బిడ్డ అదే కచ్చినాదా, అయ్యో భార్య అదే కచ్చినాదో, తల్లిదండ్రులు యాదే కచ్చినా, అయ్యో తన ప్రాణం పోవంగా భార్యను విలసినాడా.
సిరిమల్లె జాజి,
ఓ భార్య పద్మవో
సిరిమల్లె జాజి,
ఏనాటి రుణ బంధమో మూడవల్ల బంధం మనది,
సిరిమల్లె జాజి,
బ్రహ్మడేసిన బ్రహ్మముడిని నేను తెంపుకొని పోతానా? నీ సందో నా సందో ఆ ఇద్దరి పొత్తుల ఒక్క బిడ్డ మన బిడ్డను వాసినాను. అందుకే అన్నరే, భార్య ఉన్నన్ని రోజుల భర్త సుఖమా అన్నారు, భర్త ఉన్నన్ని రోజుల భార్య సుఖమా అన్నారు.
అయ్యో అమ్మమ్మ
భార్య లేని మొగని బాధలు ఎక్కువనే అన్నారు, భర్తలే నాడదానికి బాధనాలు పెద్ద అన్నరే అమ్మా.
అన్నరే అవ్వా.
భార్య లేని మొగోని బాధలు ఎక్కువ అంటే భార్య లేకపోతే మొగోడ పోయి ఎసరు పెడతాడా, వంట చేసి పిల్లల రారమ్మని ఆ పిల్లలకు వడ్డిస్తాడా?
అరే
అందుకే అన్నారు భార్య లేని మొగోని బాధలు ఎక్కువ అన్నారు. భర్త లేని ఆడదాని బదనాలు పెద్ద అంటే భర్త లేని ఆడది బజారు పోతే సంసారం వెళ్ళదు, భర్త లేని ఆడది బజారు పోతే ఆయన చీర కట్టిన, ఆయన రైక తొడిగిన, ఆయన సొమ్ములు పెట్టిన దాని మొగడే లేడా, దాని సోకు తోడు అని ముందు ముచ్చట పెడతారో వెనక ఎక్కుల పెడతారే అవ్వా. ఇద్దరాలు మొగలు ఉన్నప్పుడు ఇల్లు శృంగారం అన్నారు, బడి మన పిల్లలుంటే బడి శృంగారం అన్నారు, గుళ్ళే దేవుడి గుడి శృంగారం అన్నారు. ఓ నేను నిన్ను ముండాలు వేసిన, అయ్యో నలుగురున్న కాడికైనా అయ్యో నమ్మబోకు అన్నడవో,
తన ప్రాణం పోవంగా
ముగ్గురున్న కాడికైనా అయ్యో ముచ్చటకు పోకు అన్నాడు. ఇద్దరు మోసేటి బరువు నేను నేనెత్తిన పెడతానా మన బిడ్డ పైల అన్నడా. నువ్వేనయ్య ప్రాణం పోవంగా
రాజు
కనుగొన్న కన్న తండ్రాది కచ్చిండే
నాయన ఆచాలు
ఓ నాయన ఆశాలు
మావ సరోజనవ్వ
ఓ సరోజనవా నా పుణ్యమ గర్భాన నగ ముగ్గురు కొడుకులు రేపు నేను మంచంలో పడ్డనాడు ఓ కొడుకు కాదన్న ఓ కొడుకు బుక్కడన్నం పెడతాడు.
నా ముగ్గురు కొడుకులని
కర్మ తక్కువ కాలం చేసినాడు. నా ముగ్గురు కొడుకులు త్రిమూర్తులోనే నా పేడ ముందు నడిచి ధర్మంగా నన్ను దానం చేస్తారనుకున్నావా? నేను నే కడుపులా ఒట్టియవు, నే కన్న కడప గండి పెట్టినా నా చేతి అన్నము నీకు నీకు బాకీ లేదమ్మా.
నేను లంగనైనా దొంగనైనా నేను భూమి మీద బతునేవో, నేను లంగాను కాకపోతిని, నేను దొంగను కాకపోతినే.
సిరిమల్లె జాజ సిరిమల్లె జాజి సిరిమల్లె జాజ సిరిమల్లె జాజి.
తల్లి చచ్చిపోతే తండ్రి చచ్చిపోతే కొన్నాళ్ళ గడువు కడితే కన్న పిల్లలు మర్తారు గాని కనుకున్న కన్న తల్లి పిల్లల మర్తదా? ఎందుకొరకు అంటే పండుల పండు ఏ పండు తీపండు అరటి పండు తీపో అన్నారు. కనుకున్న కన్న తల్లికి కడుపు తీపి పెద్దదన్నారు. అవ్వనో బొందల వడదాకా నువ్వు పాడుకుంటే వడవని పాట నేరిపోతానన్నాడే.
తండ్రి అవ్వా అన్న శ్రీనివాసు రవీంద్ర
అన్న రవీంద్రన్ను
తమ్ముడా శ్రీనివాసు
తమ్ముడా శ్రీనివాసు, అయ్యో అప్పుడే పోదామా గోలుతంది,
అయ్యయ్యో
సిరిమల్లె జాజ
నువ్వు ఎడమా పోదానికి తమ్మి, నేను ఏడుపు పెట్టి పోతానున్నా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజ
మవ్వయ్య పైల అన్నాడా,
అన్నడా
సిరిమల్లె జాజి
అయ్యో నా బిడ్డ పైల అన్నాడు.
సిరిమల్లె జాజ.
తెలిసిన పెద్దలు ఏమన్నారు ఎరికేనా, చేతుల 10 రూపాయలు లేకుండా పాలు నాది ఉండాలో అన్నారు.
అయ్యో అమ్మమ్మ
ఎందుకొరకంటే ఓనాడు కట్టుకున్నా ఓనాడు తిట్టుకున్నా యాపకాయ ఎంత సేదున్నా కట్టవచ్చిన్నాడు ఎవని రక్తమో వానిదన్నాను అన్నారన్నా.
తారనే అవ్వా
అయ్యో నా బిడ్డ ఉంటది నాన్న,
అన్నా
నాన్న రవీందరు నా బిడ్డ పైన అన్నాడు.
అన్నడమ్మా
తన ప్రాణం పోతే తాను కడుపులో పుట్టిన ఒక్క బిడ్డ ఉండబడికే
అక్షర
ఇంకా బిడ్డ అక్షరవ్వా ఆ తండ్రి మీద పడి ఏడుస్తున్నాడు. అయ్యో పాపం అని చూసే లోకం ఏడిసిండ్రు.
ఎల్లే
ఆ బిడ్డ కన్నీర తండ్రి ఎద మీద పడ్డనాడే.
అయ్యయ్యో సరగా అందినాదా
తండ్రికి సచ్చిన జీవి సరగ అందినాదా, అయ్యో సచ్చిన జీవి సరగ అందినాదా. రేపు మనము గట్ల చచ్చిపోతే
గట్ల చచ్చిపోతే
గట్ల ఉండబట్టే కొడుకులు అన్నలేరు,
కొడుకులు అన్నలేరా జడి బిడ్డలు అన్నలేరా
ఏడిసేటి బిడ్డలు అన్నలేరు, పిల్లలు లేక చిన్న పోతే.
చిన్న ఓదినయ్యా అరే ఒక మాట అడిగినందుకు భార్య, ఆ భార్య శ్యామ నీలదేవి పుట్టడు దుఃఖం ఎల్లబోసుకొని అమ్మ కలకాల కంటి నీరు ఓబామ శ్యామ నీలదేవా కొడుకుల బిడ్డలు లేక కాదు బాబా, నువ్వు చిన్న ఓ బామా. అందుకే అన్నారు బాబా, ఆడబొమ్మలే బడిగా అంగడి 5-6 వేలు పెట్టుకుని కచ్చి నీ ఒళ్ళో పెడితే అమ్మని నిన్ను వెళ్తే ఆ బొమ్మలు నీ ఆశ తీరుతుందా? బాబాని నన్ను వెళ్తే ఆ బొమ్మలు నా భ్రమలు తీరుతాయా బామా? అయ్యో ఆట బొమ్మలు కాకపాయ బాబా, అందరూ మనం ఉండలేదా? కొందరు మనం మెరగలేదా? కొడుకుల కొడుకులని బామ నువ్వు ఏడుతానవే. అందుకే అందరు మామ ఆడపిల్లల దుఃఖం కుతికల వంటి, మగవాని దుఃఖం మొగాలు వంటి అన్నారు. బామా మొగోడు ఏడతాడా వెళ్ళగొట్టుకుంటాడా బామా? బామా పిల్లలు లేరన్న బాధ నీకొక్కదానికేనా? కత్తిరికా నుండి నీ ఇంటికి రా, ఇంటికా నుండి కత్తిరికాడి పోంగా నాతోటి వాళ్ళంతా కొడుకులు కనుక్కొని బిడ్డలు కనుక్కొని ఎత్తుకొని వాళ్ళ సంబరపడదంటే వాళ్ళని చూసి నేను బాధపడదానమా? అయ్యో అందరూ మనం ఉండలేదా? కొందరు మనం విరగలేదా? అందరూ బాబా ఓ బాబా జామ నీలదేవి, మనకొక్క కొడుకుంటే ఎడ్డోడో గుడ్డోడో ఒక కొడుకుంటే మనకు ఆ కొడుకు మీద పొద్దు పోవునా? ఆ భగవంతుడు మనకెట్లా రాసిండో బామా ఈ జనవానికి ఇంకా అయ్యో గొడ్డు వల్ల అయిపోతివమ్మా. ఓ బాబా జామ నీలదేవా, కొడుకోలో కొడుకులంటే బాబా, బిడ్డలో బిడ్డలంటే బాబా, నేనేమి చెయ్యనున్ననమ్మా. అయ్యో అయ్యో బాబా, ఓ బాబా జామనీలదేవి, ఎందుకు ఏడుతానువే?
కొడుకులో కొడుకులను నువ్వెందుకు ఏడతాను? అంతలా అయితే ఇద్దరు కొడుకులు ఆదుకుందాం.
వాళ్ళని అనుకుంటే
ఈ కొడుకులు మన వచ్చినాడు ముందుకున్న వాటి మన దానం చేస్తారు.
అంతే
ఇక అంతలా అయితే ఇద్దరు బిడ్డలు ఆదుకుందాం.
అంతే.
వాళ్ళు మన పేడ ముందు కుండ పడితే వీళ్ళు ఎడతారా?
మేము వచ్చినాడు వీళ్ళు ఏడుస్తారు, వాళ్ళు కుండ పడతారు. నీకెందుకండి?
ఇక వాళ్ళిద్దరు సమ్మవ సారా, ఇక వాళ్ళదే పుణ్యం ఇక వచ్చేది.
వాళ్ళే మన బిడ్డలు.
ఇప్పుడు బయలుదేరితే పుణ్యం వరకు అందుతారు అన్నట్టు ఆడికి.
మరి వాళ్ళని ఎందుకు చేస్తామంటే అనేది నాకు తెలుస్తలేదా? వాళ్ళ పింఛన్ తిందామని చూస్తాను దొంగ.
ఏం పింఛనే వాళ్ళ జ్వరం వచ్చినాడు 2000 ఏ మూల సరిపోతలేవు.
వాళ్ళని అడుగు.
సరిపోతాయా?
వచ్చిన వాళ్ళు తాగుతాను.
వచ్చిన వాళ్ళు తాగుతానే మరి
చాలే.
కానీ ఎందుకు కింద పోతుంది?
కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి అంటే ధనం ఏమి తక్కువ ఉంది, డబ్బు ఏమి తక్కువ ఉంది. మరి 7 నాగవాళ్ళు, 7 గాడి వాళ్ళు, 7 వైపు 3 ఏళ్ళ 21 నాగవండి కట్టుకొని ఒకటి కాదు రెండు కాదు భూమి మీద వల్ల 366 పుణ్యక్షేత్రాల పూజలు చేస్తాను. మరి వరదేవుడు వేచి వరవడి కట్టపోతాడా, పరదేవుడు వేచి పరవడి కట్టపోతాడా, సాంబశివుడు వేచి సంతానం ఓడి కట్టకపోతాడా.
కట్టబోతాడా?
కట్టవయ్యా కట్టవయ్యా మూడేళ్ళ నాగవండి కట్టవా.
అరే బామశామని ఏడల తయారైన మళ్ళీ వేరాలు రెడ్డి అయినా రాజుల్లా రాజుల్లా రాజమోరా కూడా రామ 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 కోటగాడు ఏరుకోని మూడేళ్ళు మల్లడు శృంగారిత్తనడే. అయ్యో చుట్టలల్లా ఉన్నారు అటువంటి ఆ రాజు వల్ల నింపుకొని భార్య అక్కడికి ఎదురు చూస్తానున్నాడే. మణిలదేవిరా
జగనేలు
కానీ
కుల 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 కుల.
వారి
వీడు వీడు నేను కాదవ్వా.
అటు అనవని చెప్తారు అవురా, అటు అనవంటారు అవురా.
నువ్వు కొట్టకు, నువ్వు కొట్టకు, వాళ్ళది పొల్ల.
బాబా అట్లా కాదవ్వా, నువ్వు అక్కడ అలా అలా అంటే ఇక్కడ మా ఇద్దరికి గుల గుల అంటాను, మేమేం చేయాలవ్వా?
గుల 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 అన్నది.
ఏ సప్పుడు అర్థం అయితే లేదా?
అయితలేదు.
ఆహా అబ్బా, నిన్న మొన్న తయారు కావే తయారు కావే జమ్మికుంట కాడ పుష్పసీన్ వచ్చిందాడ పోదా అని నేను అంటిని.
అట్లా
నువ్వు అటువైన ముడతలు మీద చీర కట్టుకొని అత్తివి.
నా ఎంబడత్తే ఊళ్ళున్న మంది అందరూ ముక్కు మీద వేసుకునే
నువ్వు న్యాయం పడత్తే వారి గా ముక్కు మీరేలు ఎందుకు వేసుకుంటారా?
వాళ్ళని రాజు భార్య అన్నం తక్కువ కానీ అందరు ముక్కు మీద వేసుకున్నారయ్యా.
ఇంక వేసుకోవస్తానే వాడు వేసి చూపిస్తాడు.
ఓహో
ఎట్లా వేసుకుంటారా?
ఎత్తేసుకున్నారు
ఇగో గిట్ల వేసుకుంటారు బిడ్డ ఇక్కడ.
ఎక్కడా? కాయలు గద్దలోడా, ముక్కు కింద ఉన్నదిరా.
మొత్తే కాయ కాస్తారు నా మరిగా
అవుపడుతున్నా సెల్ ఫోన్ కొంచెం కాయలు అని.
మరి కట్టానా మొత్తం.
కానీ అలా అందంగా తయారై వచ్చినావు. అయ్యో ఈ చీర ఎక్కడిది?
ఏది కళ్ళకడ చేతివార్లా
ఏ నా కళ్ళ కిందే బందోబస్తున్నాయి.
నీ మోకానికి ఇస్త్రీ పెట్టి ఉన్నదా? ఇస్త్రీ పెట్ట లేకపోతే
మా అవగారు పెట్టిన గుండు ఏమరిండా
మామగారు అయితే గుండు చేయమరిండా అలా ఉడుకు నిప్పులు పోసుకొని ఇంట్లో పోయి అటు ఇటు నొక్కు
అలా బొగ్గులు పోసుకొని ఆ ఇంట్లో పోయి అటు నూక్కొని కట్టుకొని
ఏంటిదిరా?
ఐరన్ చేసుకుందాం.
ఎటురా
ఐరన్ ఐరన్
ఐరను కాదే పాత.
ఐరన్ అంటే ఇస్త్రీ. అబ్బా ఈ ఎగురు నీకు ఎవరు చెప్పిల్లే?
ఓ మీ అవ్వ
మీ అవ్వ చెప్పిందట్రు.
తెల్లారు లేచి మా అవ్వకు మొక్కాలి.
మీ అవ్వదానికే మొక్కాలరా.
చెప్తాం కొడతా లంజ కొడుక
అరే మీ అవ్వ గురానికి గుణానికి రా కరెంటు బిల్లు తప్పింది, పెట్టే ఖర్చు తప్పింది రా అయ్యా.
అట్లా. ఆహా, ఇక మంచిగున్నది ఇక మాత్రం.
ఇక రేపటి కాంచి ఇక నన్ను కూడా నూకు.
ఇక రేపటి కాంచెలి నన్ను పాడుగాను
నీ అంగి నీ ఓలి నీ దోతిరి అయ్యా హైరన్ చేయంటున్నా.
ఇస్త్రీ ఇస్త్రీగాను బండ్లు కట్టుకొచ్చినా ఎక్కు.
ఎక్కు అయ్య మీద ఎక్కు.
ఓ మనిషి వాడన్నట్టు నా మీద ఎక్కేవే.
చా చా ఎప్పుడన్నా నీ ఎక్కింది అయ్యా?
చాచా ఎప్పుడైనా నీవు ఎక్కింది అయ్యి వారి వారి ఇవాళ మీదరా
ఓ అయ్య మీద అయ్య ఇదివరకు బండి కట్టిండు, నువ్వు ఎక్కినవా?
అయ్యి ఎప్పుడు బండి కట్ట నేను ఎక్కలే.
అదే ఎప్పుడు నువ్వు ఎక్కి అయ్య కడతాడన్నట్టు.
గాయమకపోడా
వారి వారి
ఓహో
అట్లా కాదే, నీ బండి కట్టినా బండిలో కూర్చో. నువ్వు తక్కువ నాయ, నువ్వు బండిలో కూర్చుంటే బండి నొగలే ఇరిగేటట్టున్నది.
నీ బాంచని బిడ్డ ఎక్కడి బాపతి స్పీడు.
ఉడముడ
ఇది అక్కడ బెంగళూరు అన్నారు.
అవ్వా
అడవండి భార్య భర్తలు దేవుడు భర్త కట్టుకొని బల్ల దాన్ని మోసుకొని బయలుదేరుతున్నారాట. బండ్లు బయలుపోతుంటే ఊళ్ళో ఉన్న కులాన 32 జాతీల మంది కాపులు కన్నడలు అయ్యలు వాచాలు భట్టు బ్రాహ్మణులు గొల్ల కురు మాదిగ మాల మన్నెపు జాతీల మంది. నాయన మోడరెడ్డి ఓ తల్లి శ్యామనీల ఎక్కడికి ప్రయాణం అంటే బిడ్డలార మిమ్మల్ని సాధలేక నేను సాధుల్లో కలుతలేను, ఏదలేక ఏ రాజ్యం మారిపోతలేను, నా కడుపు పండగ నేను దేవాల దేవుడ పోయబోతాను అన్నాడు. నేను పోయి వచ్చే వరదాకా కాలువల నీళ్ళ కలిసిమెలిసి ఉండు అన్నాడు. కోరట్ల కలివోలే కూడి ఉండు అన్నాడు. ఆ రాజు మోహన్ ఆ పనుల మీద కొలువు తీరిందాట. రామ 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 రామ. భార్య వరదలైన బయలువెళ్ళు భార్య వరదలైన ఊరి వాసినారు వాసినారా పాలు వాసినారు పల్లె తోటాలు వాసినారా తొక్కినగా రౌతుకైనా వాళ్ళు తొక్కినగా రౌతుకైనా కనబడ్డారాయికైనా కడిపోయారు కనబడ్డారాయికైనా.
రాయిగైరా
ఇక చూడంటే చూడకి ఇట్లా ఉండాలి, గుండెలు ఎట్లా ఉన్నారు? ఒక్కరి దేవులేరా ఏందిరా ఏ దేవుడు అలగరమైన సంతానం ఓడిగట్టగా మనమే కొడుకులు లేనన్నా కాదు, మనమే బిడ్డలు లేనన్నా కాదు. ఓ ప్రపంచం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? కొడుకులు ఉండి బిడ్డలు లేని వారు ఎంతమంది లేరు, బిడ్డలు ఉండి కొడుకులు లేని వారు ఎంతమంది లేరు, పుట్టుకొట్టురాలు ఎంతమంది లేరు. కొడుకుల కళ్ళ తల్లి బాధ బిడ్డల కళ్ళ తల్లికి వెనుక, బిడ్డల కళ్ళ తల్లి బాధ కొడుకుల కళ్ళ తల్లికి వెనుక, పిల్లల కళ్ళ తల్లి బాధ కొడుకులకి వెనుక అంటారమ్మా. దేవతలు కాదు, సూర్యుడి అన్ని శివశాస్త్రులు కాదు, ఎగిరేటి అన్ని గంగేతులు కాదు అంటారు.
అబ్బ కొడుక పల్లెలేస్తాడు వీడు.
అబ్బా,
ఒప్పని పిల్లని మొక్కాలని బాధ్యత.
ఎందుకు బిడ్డ?
అమ్మ ఉన్నకాడికైనా తలుపలు ఉన్నట్టున్నది.
ఏందనుకున్నావు?
అయ్యా
ఏం పెట్టి పెంచుతావు దీన్ని? ఏం పెట్టి పెంచుతావు?
అయితే మొగడు మొత్తం పిల్లం భారీగా ఉన్నాని కనబడతాను అవుతుందా?
ఏ కాదు, నా పానం కలుక్కోమంటే ఎట్లా
అబ్బా,
ఇగో ఇసొంటి మొగోడు ఉన్నది, ఆసొంటి పిల్ల ఉన్నోడు నీళ్ళు చెడిపోతా అదుర్రా.
పోతాను. ఎందుకా?
మొన్న అద్రముండ కొడుకు అంటే తోట పెట్టిండు 2 ఎకరాలు, 2 ఎకరాలు తోట పెడితే కూలోళ్ళు వచ్చే 20 మంది మందికి నీళ్ళు పోయాలి, ఇక బత్తాలన్నీ మోసుకపోవాలి అని ఇక ట్రాక్టర్ పట్టుకొని నేను బత్తాలు ఎవడం అంటే ఒక్క బత్తాలు ఎత్తాందా ముండ కొడుకు.
లేస్తలేదు.
మంది అందరు చూస్తే నాకు ఇచ్చి అనిపిస్తుంది పాడవాడు అద్దంటాడు చేత పడితే చేత చేసేవి లాభం చేకేవి లాభం. మందినవే కదా అయితే బత్త బత్తలే వాటిని ఎత్తే పెడితే మోసుకొచ్చి ట్రాక్టర్లు ఎత్తే చూసేటోళ్ళు అంటారు పిల్లం భారీ ఉంటే మొగుని సంవత్సరం ఖరాబ్ అవుతుందా అని.
అబ్బా, కూలీలందరికీ నిన్నే చూడవచ్చే గట్లున్నది.
గట్ల సంవత్సరాలు కాపాడుకుంటారు అన్నట్టు.
అబ్బా, దాన్ని పెట్టకపోతే చేస్తారా?
సరే సరే, మంచిగానే ఉన్నది మీ సంసారం.
పోతుంది, డబ్బు పోతుంది, తిరుగుదామన్నా జాతరలో ఖర్చు పెడదామన్నా చేతులు అర్థం లేకపాయనమ్మా. వెళ్ళి పళ్ళు పోతాయి. పల్లెల్లో కూకున్న తల్లి శవానికి అయ్యా ఇలాగా ఊరులేసిపోయింది, పాడి వెళ్ళింది, పాడి మీద పాడబడ్డ గుడి వేణుగోపాల స్వామి గుడి కాడు కచ్చిలు కాదు భార్య వ్రతలు.
మీరు
ఒక్కరాయి పోయాంగ పోయాంగ శరణం అంటే ఏ గుళ్ళో ఏ దేవుడు ఉన్నాడో, ఏ పూటలో ఏ చేసుడున్నాడు. మరి తిట్టాంగ తిట్టాంగ ఒక మాట, కొట్టంగా కొట్టంగా ఒక దెబ్బ, కట్టంగా కట్టంగా కొరకపోతే మానవుడు అంటారయ్యా. దొరుకుతులో ఈ గుడి కాడ ఫలానా దొరకాలి, పోతులో గుడి కాడ ప్రాణాలు అవ్వాలి. ఒకవేళ మానవ శక్తి భూమి మీద వచ్చినాడు మంచి పేరు తెచ్చుకొని మానవ శక్తి మట్ల కలితేనే పేరు అంటారు అయ్యా. పిల్లలు తల్లి ప్రాణం పోతే తల్లి చుట్టూ పిల్లలు కనబడతారు కానీ గొడ్డల ప్రాణం చూసుడు అంటాడు అయ్యా. వారికి ఎవడున్నారా దీపం పెట్ట దిక్కులేదు అంటారు.